హాయ్ అండి, welcome to my channel. మనం మౌర్యుల గురించి డిస్కస్ చేసుకుంటున్నామండి ఇండియన్ హిస్టరీలో భాగంగా. అయితే చాలా రోజులు గ్యాప్ అయితే వస్తుందండి మన వీడియోస్ చేయక, మళ్ళీ స్టార్ట్ చేస్తున్నామండి ఈరోజు నుంచి. సరే అండి, ఈరోజు మనం మౌర్యుల సమాజం గురించి డిస్కస్ చేసుకుంటున్నాం. ఇది మౌర్యుల పరిపాలనకు సంబంధించినటువంటి part10 video అండి. ఇది మిగిలిన టాపిక్స్ తర్వాత డిస్కస్ చేసుకుందాం. ఈరోజు సమాజం గురించి డిస్కస్ చేసుకుందామండి. మనకి మౌర్యుల సమాజం తీసుకుంటే మనకి బ్రాహ్మణులు, మనకి మౌర్య సమాజంలో చాతుర్వర్ణ వ్యవస్థ అనేటువంటిది ఉందన్నమాట. సో చాతుర్వర్ణ వ్యవస్థ అంటే బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు, ఈ నాలుగు వర్ణాలు కూడా మౌర్యుల సమాజంలో అయితే ఉన్నారనమాట. కాకపోతే మౌర్యుల పరిపాలనా సమయంలో సమాజంలో బ్రాహ్మణులకి క్షత్రియులకి అయితే ఎక్కువ స్థానం, మనకి ఉన్నత స్థానం అయితే వాళ్ళు కల్పించారనమాట. నెక్స్ట్ ఉన్నత ఉద్యోగాలు కూడా పొందారనమాట. బ్రాహ్మణులు, క్షత్రియులు వీరి కాలంలో ఉన్నత ఉద్యోగాలు కూడా పొందారనమాట. నెక్స్ట్ వైశ్యులు, శూద్రులు చూసుకుంటే మనకి తొలి దశలో వైశ్యులు అనేటువంటి వారు ఉత్పత్తి కార్యక్రమంలో పాల్గొని మళ్ళీ దశ వచ్చేటప్పటికి ఏమైందంటే వ్యాపారం చేశారనమాట. మనకి వైశ్యులు అనేటువంటి వారు తొలి దశలో ఉత్పత్తి కార్యక్రమంలో పాల్గొన్నారు, కానీ మళ్ళీ దశ వచ్చేటప్పటికి వ్యాపారం చేసిన వారు ఎవరంటే వైశ్యులు అనమాట. ఇలా కూడా బిట్ అడగచ్చండి. మౌర్యుల పరిపాలనా కాలంలో తొలి దశలో ఉత్పత్తి కార్యక్రమంలో పాల్గొని మళ్ళీ దశలో వ్యాపారం చేసిన వారు ఎవరంటే వైశ్యులు అనమాట. అయితే మనకి ఇక్కడ చాతుర్వర్ణ వ్యవస్థ అనేది ఉందన్నమాట. కానీ ఇది అంతగా డెవలప్ చెందలేదు అనమాట. మౌర్యుల పరిపాలనా కాలంలో చాతుర్వర్ణ వ్యవస్థ ఉంది, కానీ ఎక్కువ డెవలప్ చెందకపోవడానికి రీజన్స్ ఏంటంటే మనకి విదేశీయులు రాక ఒకటి, మనకి ఈ సమయంలోనే మౌర్యుల పరిపాలనా సమయంలోనే మనకి జైనమత ఆవిర్భావం, బౌద్ధమత ఆవిర్భావం అనేటువంటిది కూడా జరిగిందనమాట. సో వీటి వల్ల ఏమైందంటే చాతుర్వర్ణ వ్యవస్థ అనేటువంటిది ఎక్కువగా బలపడలేదు, చాతుర్వర్ణ వ్యవస్థ మాత్రం ఉందన్నమాట. అయితే మనకి వీరి పరిపాలనా కాలంలో శూద్రులు ఏమైందంటే తొలి దశలో శూద్రులు అనమాట. శూద్రులు తొలి దశలో సేవకులుగా ఉన్నారు, కానీ నెక్స్ట్ ఏమైందంటే వీళ్ళు శూద్రులు అనేటువంటి వారు ఉత్పత్తిదారులుగా, కులవృత్తులుగా కూడా పరిణతి చెందారనమాట. కానీ ఏమైందంటే ఇక్కడ మనం గుర్తించాల్సింది ఏంటంటే వైశ్యులేమో తొలి దశలో ఉత్పత్తి కార్యక్రమాల్లో పాల్గొని మళ్ళీ దశ వచ్చేటప్పటికి వ్యాపారం చేశారు. శూద్రులు ఏం చేశారు, తొలి దశలో సేవకులుగా ఉన్నారు. సేవకుల నుంచి మళ్ళీ దశ వచ్చేటప్పటికి ఏమైందంటే ఉత్పత్తిదారులు కులవృత్తులుగా మారారనమాట. ఎందుకంటే వీళ్ళ పైన ఎవరున్నారు, వైశ్యులు ఉన్నారు. వీళ్ళు ఉత్పత్తి కార్యక్రమాల నుంచి వ్యాపారానికి మారిపోయారనమాట. సో మనకి ఈ ఉత్పత్తి కార్యక్రమాలు అనేటువంటి వారు శూద్రులు చేశారు, కానీ ఉత్పత్తి కార్యక్రమాల్లో పాల్గొన్నా సరే వీరికి అంత వాల్యూ అనేటువంటిది లేదనమాట. శూద్రులు ఆ సమయంలో తక్కువగా చూడబడేవారు అనమాట అండి. వాళ్ళకి ఎటువంటి వాల్యూ ఇచ్చేవారు కాదనమాట. సో దానివల్ల ఏమవుతుందంటే శూద్రులు అనేటువంటి హర్ట్ అవుతారనమాట. హర్ట్ తర్వాత దానివల్ల ఏమైందంటే వాళ్ళు ఈ యొక్క జైన బౌద్ధ మతాల వైపు ఆకర్షించడానికి ఇది ఒక రీజన్ అనమాట అండి. ఎందుకంటే శూద్రులకి ఆ సమయంలో ఎటువంటి విలువ ఇచ్చేవారు కాదు, విద్య వాళ్ళకు అభ్యసించడానికి ఉండేది కాదు. సో ఏమైందంటే శూద్రులు మౌర్యకాలంలో ఆర్థికంగా స్ట్రాంగ్ అయ్యారు. ఎందుకంటే సేవకుల నుంచి ఉత్పత్తిదారులుగా కులవృత్తులుగా మారారంటే వీళ్ళు ఆర్థికంగా బలపడ్డారు శూద్రులు అనేటువంటి వారు. కానీ ఏమైందంటే సామాజికంగా వీరికి ఎటువంటి మార్పు రాలేదనమాట. సామాజిక పరంగా చూసుకుంటే ఏ మార్పు రాలేదనమాట.
సో ఏమైందంటే వీళ్ళని ఇంకా తక్కువ చూపుగా చూసేవారు. వీళ్ళు ఎంత కుల వృత్తులు పరిణితి చెంది కుల వృత్తులు చేసి ఉత్పత్తిదారులుగా తయారైనా సరే వీళ్ళకి ఎటువంటి ఇంపార్టెన్స్ సమాజంలో ఇవ్వలేదన్నమాట వీరి పరిపాలనా కాలంలో. కాకపోతే ఏమైందంటే వీరిలో అసంతృప్తి, ఆందోళన పెరిగాయి. ఏమైంది, నూతన మతాల ఆవిర్భావం అనేటువంటి జరిగిందనమాట. సో మనకి వీళ్ళ అందుకే వేరే మతాల వైపు అవి అంత డెవలప్ చెందడానికి ఆ సమయంలో ఇదే రీజన్ అనమాట. ఎందుకంటే వీళ్ళకి ఎటువంటి ఇంపార్టెన్స్ ఇచ్చేవారు కాదనమాట సమాజంలో. ఎక్కువగా జైన బౌద్ధ మతాల్లో చేరినటువంటి వాళ్ళు ఎక్కువగా శూద్రులు ఎక్కువ జాయిన్ అయ్యారనమాట. అయితే అశోకుడు తన ధర్మ సిద్ధాంతాన్ని ప్రతిపాదించి సమైక్యతను, సామరస్యాన్ని ప్రోత్సహించాడనమాట. ఈ సమయంలో అశోకుడు కూడా తన ధర్మ సిద్ధాంతాన్ని ప్రతిపాదించాడు. ప్రతిపాదించి ఏమైంది, సమైక్యతను, సామరస్యాన్ని ప్రోత్సహించారనమాట. మనకి అశోక ధర్మం గురించి ఇంతకుముందు డిస్కస్ చేసుకున్నాం కదా ఇంతకుముందు వీడియోస్లో అండి. సో మనకి అది ఏమైనా చూడకపోతే చూడండి ఒకసారి మన ప్రీవియస్ వీడియోస్. ఇండికా గ్రంథంలో ఏమైందంటే మౌర్యుల సమాజాన్ని ఎన్ని రకాలుగా విభజన చెందించారంటే, ఇండికా గ్రంథంలో మౌర్యుల సమాజంలో ఎన్ని కులాలు విభజన చెందింది అంటే ఎన్ని కులాలు ఉండేవని చెప్పిందంటే ఏ గ్రంథం అంటే ఇండికా గ్రంథం. ఇక్కడ అర్థశాస్త్రం అని ఇవ్వచ్చండి, మనం గమనించాలి ఇక్కడ. సో ఇండికా గ్రంథంలో మౌర్యుల సమాజం అనేటువంటిది 7 కులాలుగా విభజన చెందిందనమాట. అయితే మౌర్యుల సమాజంలో బానిస వ్యవస్థ ఉందని పేర్కొన్న గ్రంథం ఏంటని అడగచ్చండి. ఇది ఇంపార్టెంట్ అండి. మనకి మౌర్యుల సమాజంలో ఏంటి బానిస వ్యవస్థ ఉందని ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే ఉందని చెప్పిన గ్రంథం ఉంది, లేదని చెప్పిన గ్రంథం ఉంది. ఈ రెండు కూడా చూసుకోవాలి. ఉంది, బానిస వ్యవస్థ ఉంది అని చెప్పింది అర్థశాస్త్రం. అయితే మౌర్య సమాజంలో బానిస వ్యవస్థ లేదు అని చెప్పిన గ్రంథం ఏమో ఇండికా. మెగస్నిస్ ఇండికా గ్రంథం ఉంది కదండి, ఇది మౌర్య సమాజంలో బానిస వ్యవస్థ లేదు అని చెప్తే చాణక్యుడు రాసినటువంటి అర్థశాస్త్రంలో బానిస వ్యవస్థ ఉంది అని చెప్పారు. సో ఈ రెండు గ్రంథాలను బట్టి చరిత్రకారులు ఏమని అభిప్రాయపడ్డారంటే గ్రీకు దేశంలో బానిస వ్యవస్థతో పోల్చితే మౌర్యుల సమాజంలో బానిస వ్యవస్థ తక్కువగా ఉంది, అందుకే మెగస్నీస్కి ఇక్కడ బానిస వ్యవస్థ లేదు అని అనిపించింది అని చెప్పేసి చరిత్రకారులు అయితే అభిప్రాయపడ్డారండి. సో ఉంది అన్న గ్రంథం ఏంటి, లేదన్న గ్రంథం ఏంటి, ఇది వీటిని గమనించండి, ఇది ఇంపార్టెంట్ అండి. ఇక్కడ మనకి ఇండికా ప్లస్ అర్థశాస్త్రం, అర్థశాస్త్రం ప్లస్ ఇండికా కూడా ఇవ్వచ్చు. సో మనకి గ్రీకు గ్రంథాల ప్రకారం మౌర్య సామ్రాజ్యంలో ప్రజలు మంచి నైతిక విలువలు, నిరాడంబరంగా నైతిక విలువలతో ఉండేవారు, నిరాడంబరంగా జీవించేవారు అని చెప్పేసి గ్రీక్ గ్రంథాలు చెప్పాయన్నమాట. మనకు అర్థశాస్త్రం చెప్పిందని అంటారు, కాదు, గ్రీకు గ్రంథం చెప్పింది. మౌర్య సామ్రాజ్యంలో ప్రజలు మంచి నైతిక విలువలు కలిగి ఉండేవారు, నిరాడంబరంగా ఉండేవారు చెప్పింది గ్రంథం ఏంటంటే మనకి గ్రీకు గ్రంథాలు అనమాట. నెక్స్ట్ మౌర్య సామ్రాజ్య ప్రజలు అసత్యం ఆడేవారు కాదనమాట. చూడండి, మౌర్య సామ్రాజ్యం ప్రజలు ఓన్లీ సత్యం మాత్రమే మాట్లాడేవారంట, అసత్యం చెప్పేవారు కాదు అని కూడా గ్రీక్ గ్రంథాలు చెప్పాయన్నమాట. ఆస్తికి సంబంధించి ఎటువంటి అవరోధాలు ఉండేవి కాదు. ఆస్తికి సంబంధించిన తగాదాలు అట్లాంటివి ఏమి ఉండేవి కాదనమాట. ఆస్తికి సంబంధించి ఎటువంటి ఒప్పందాలు కానీ, అవరోధాలు కానీ, గొడవలు కానీ ఏమి ఉండేవి కాదనమాట వీరి సమాజంలో. అంటే ప్రజలు అంత నిర్మలంగా ఉండేవారు అనమాట అండి. నిష్కలష్మంగా, సారీ నాకు రావట్లేదు, అంటే చాలా ప్యూర్ హార్టెడ్గా ఉండేవారు అనమాట. ఎటువంటి అబద్ధాలు ఆడేవారు కాదు, ఒప్పందాలు సో మనకి ఆస్తి సంబంధించి ఎటువంటి వివాదాలు ఉండేవి కాదు. సో ఎప్పుడైనా సరే ఆస్తి గురించే కదండి ఎక్కువగా ఆస్తి గురించి ఎక్కువ తగాదాలు వస్తుంటాయి. సో ఆ సమయంలో ఎటువంటి అబద్ధాలు ఉండేవి కదా, ఆస్తి సంబంధించిన అపరాధాలు ఉండేవి కాదనమాట. నెక్స్ట్ బహుభార్యత్వం కూడా ఉందన్నమాట వీరి పరిపాలనా కాలంలో బహుభార్యత్వం ఉంది. ఆ సమయంలో చూడండి విడాకులు తీసుకుని వెసులుబాటు కూడా ఉందంటండి. విడాకులు తీసుకునే వెసులుబాటు ఉంది, అలాగే బహుభార్యత్వం కూడా ఉందన్నమాట వీరి పరిపాలనా కాలంలో, మౌర్యుల పరిపాలనా కాలంలో. ఇంకేంటంటే వైదిక గ్రంథాలు స్త్రీలకు తక్కువ స్థానం కల్పించాయండి. ఆనాటి సమాజంలో వైదిక గ్రంథాలు ఏమన్నాయంటే ఏమని చెప్తున్నాయంటే స్త్రీలకు తక్కువ స్థానం కల్పించాయి ఆ సమయంలో కూడా. కానీ జైన గ్రంథాలు, బౌద్ధ గ్రంథాలు రెండు కూడా స్త్రీలకు ఎక్కువ ప్రాధాన్యత కల్పించాయి అనమాట. ఎక్కువ ఉన్నత స్థానం కల్పించిన గ్రంథాలు అంటే జైన బౌద్ధ గ్రంథాలు, వైదిక గ్రంథాలు అయితే ఆ సమయంలో స్త్రీలకు తక్కువ స్థానం కల్పించాయని చెప్తున్నారు అనమాట. కానీ జైన గ్రంథాలు, బౌద్ధ గ్రంథాలు ఏమంటున్నారంటే స్త్రీలకు పర్లేదు బాగానే ఎక్కువ ప్రాధాన్యత ఉందని చెప్తున్నాయి అనమాట అండి. దీంతో మనకి మౌర్యులకు సంబంధించినటువంటి సమాజానికి సంబంధించిన టాపిక్ అయితే కంప్లీట్ అయిందండి. నెక్స్ట్ వీడియోస్లో మనం మతం గురించి, భాష గురించి, వాటి గురించి డిస్కస్ చేసుకుందామండి. నా వీడియో కనుక నచ్చింటే దయచేసి లైక్ చేసి షేర్ చేయండి. Thank you అండి.